ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు 3 మంచి పద్యాలు. మొదటి పద్యం: మానవుడు ఆత్మకిష్టమగు మంచి ప్రయోజనమాచరించుచో కానగా అల్పుడొక్కడది కాదని పల్కిన వాని పల్కుకై మానగా చూడడా పని సమంచిత భోజన వేళ ఈగ కాలు నిన వంటకంబు తినకుండగా నేర్పుగనోయి భాస్కర. భావం: మనం భోజనం చేసేటప్పుడు ఈగ వచ్చి వాలింది. ఈ ఈగను తోలుతాం తప్ప భోజనం చేయకుండా లేచి వెళ్ళిపోతామా? ఆ ఈగ మన భోజన ప్రయత్నాన్ని ఆపలేదు. అలాగే మనం ఒక మంచి పనిని, ఇష్టమైన పనిని చేయబడతాం. గిట్టని వాడు ఎవడో వచ్చి దానివల్ల లాభం లేదని, మంచి పని కాదని అడ్డుపుల్ల వేస్తాడు. అంత మాత్రాన మనం చేసే పనిని ఆపకూడదు. మన అంతరాత్మ మనకి సాక్షి. ఎవరు నిరుత్సాహపరిచినా చేయవలసిన పనిని అంతరాత్మ ప్రకారం తప్పక చేయాలని భాస్కర శతకంలోని నీతి చెప్తుంది. రెండవ పద్యం. శృతులభ్యాసము చేసి శాస్త్రగరిముల్ శోధించి తత్వంబులన్ మతినోహించి శరీరమస్థిరము బ్రహ్మం వెన్న సత్యంబుగాంచితి మంచిన్ సభలన్ వృధా వచనంబులు చెప్పంగనే కాని నిర్జిత చిత్త స్థిర సౌఖ్యముల్ తెలియరు శ్రీకాళహస్తీశ్వర. భావం: ఈ పద్యం లోకంలోని దొంగ పండితులపై ధ్వజమెత్తిన దూర్జటి, మేము వేదాలు శాస్త్రాలు బాగా చదివేశాం, క్షుణ్ణంగా పరిశీలించాం, భగవంతుని తత్వాన్ని తస్కరించి ఆవిష్కరించాం, ఈ శరీరం నిత్యం కాదని బ్రహ్మ పదార్థమే సత్యమని గ్రహించాం అని ఉపన్యాసాలు ఇస్తారు కొందరు. అయితే వాళ్ళు నిజ జీవితంలో తాము చెప్పే వాటిని ఆచరించరు, మనసును స్వాధీనం చేసుకోలేరు, శాశ్వత సుఖాన్నిచ్చే వాటిని గ్రహించలేరు. మనసును జయించలేని వాడు పెద్ద పండితుడిలా గంభీర ఉపన్యాసాలు ఇవ్వటం ఎందుకు అని దూర్జటి నిలదీశాడు. మూడో పద్యం. భూతహితంబుగ పలుకు బొంకును సత్యఫలంబునిచ్చు తద్భూతాభయాస్పందంబగు ప్రభూతపు సత్యము బొంకునట్లు ప్రాణాతురుడైనచో పరిణయంబునయందున్ పలుకు బొంకు సత్యాసత్యంబు ఎండ్రు మహితాత్మక ఇట్టివి ధర్మ సూక్ష్మంబులు. భావం: ఎప్పుడు సత్యం పలకాలి, అబద్ధం చెప్పవచ్చా, ఎప్పుడు సత్యమే పలకాలా అనే ధర్మ సందేహాల్ని ఎర్రన పై పద్యంలో తీరుస్తున్నాడు. అబద్ధం చెప్పకూడదు నిజమే, అయితే మేలు కలిగించే అబద్ధం చెప్పటం వల్ల సత్యం పలికినంత ఫలితం కలుగుతుంది. మీరు చెప్పేది నిజమే కావచ్చు, కానీ దానివల్ల ప్రాణులకు భయాన్ని కీడుని కలిగిస్తే అది అబద్ధంతో సమానమే. ప్రాణభయంలోనూ వివాహ సమయంలోనూ అబద్ధం ఆడటం సత్యంతో సమానమే అని ఎర్రన ధర్మ సూక్ష్మాన్ని వివరించాడు.